హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను చాలా మంచి మంచి బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ అండి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. ఇవి వచ్చేటప్పటికి Pure Handloom వెంకటగిరి పట్టు శారీస్ అండి. సూపర్ కలెక్షను, మంచి ఐటము, కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. మీకు కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. ఇది బ్లాక్ కాదండి, కాఫీ బ్రౌన్ కలర్ కాంబినేషన్ మీకు అలా కనిపిస్తుంది. రస్ట్ అండ్ కాఫీ బ్రౌన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కాబట్టి ఇది పళ్ళు పార్ట్. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. 6200 మేడం, 6200 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ శారీ చూడండి మేడం, ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా బాగుంది. వింటేజ్ లుక్ అయితే వస్తుందండి. ఇదంతా కూడా మనకి నేత హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్ శారీస్ మీకు సూపర్ ఉంటుంది ఐటమ్ అయితే. Pure Handloom వెంకటగిరి పట్టు శారీస్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా మనకి బ్లౌజు కంచి బార్డర్ అయితే వస్తుంది. కలర్ చాలా బాగుంది, కొత్త కాంబినేషన్, అసలు వింటేజ్ స్టైల్ లుక్ అయితే వస్తుందండి. మీకు శారీ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. 6200 మేడం. నెక్స్ట్ పీస్ అండి, ఇది ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది, అమేజింగ్ కలెక్షను. వెంకటగిరి పట్టు శారీస్ మేడం. ఈ మొత్తం అంతా కూడా మనకి ఇలా నేత అయితే వస్తుంది, బుటాలు. బోర్డర్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ కాంబినేషన్తో వస్తుంది. చాలా మంచి కాంబినేషన్ అండి. సో బ్యూటిఫుల్ పీసు, వెంకటగిరి పట్టు శారీస్ మేడం. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా మనకి బ్లౌజు హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వస్తుంది. 6200 మేడం, 6200 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి రస్ట్ కలర్ కాంబినేషన్ అండి. కాఫీ బ్రౌన్ షేడ్ వస్తుంది. బ్లాక్ కాదు, కాఫీ బ్రౌన్ ఏనండి. మీకు అలా బ్లాక్ లాగా కనిపిస్తుంది. వచ్చినప్పుడు కూడా ఇది బ్లాక్ ఏమో అనుకుంటారు, కాదండి. బ్లాక్ అయితే నేను బ్లాక్ అని చెప్పేసేస్తా, అట్లా ఉంటుంది. కాఫీ బ్రౌన్ డార్క్ షేడ్ అనమాట. ఇంకా ముదర రంగు అంటారు కదా, ఆ షేడ్ కాంబినేషన్తో వస్తుందండి. బాగా ట్రెండింగ్లో ఉంది ఈ కలర్, ఇంకా అందుకని ఇదే వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఎలా వచ్చింది, చాలా బాగుందండి పీస్ అయితే కనుక. బ్యూటిఫుల్ శారీ, 6200 మేడం, 6200 పడుతుంది, free shipping madam. Next piece ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. చెక్స్ వింటేజ్ లుక్ వస్తుంది మేడం. ఇందులో మనకి సిల్వర్ వీవింగ్ అయితే ఇస్తారు. మనకి ఇక్కడ బార్డర్లో వచ్చేటప్పటికి పీకాక్ డిజైన్, గోల్డ్ జరీ అంతా కూడా మనకి రెండిటి కాంబినేషన్తో వస్తుంది. బార్డర్ వచ్చేటప్పటికి ఇంత నీట్గా ఉంటుంది. అండ్ త్రూ అవుట్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది పీస్. 6200 మేడం, 6200 రూపాయలు. మీకు క్లియర్గా పళ్ళు బ్లౌజ్ క్లియర్గా నేను చూపిస్తున్నాను. బ్లౌజ్ కూడా చిన్న బార్డర్ అండి, పెద్ద బార్డర్ కాకుండా చిన్న బార్డరు మేడం. వీటి మీద మగ్గాలు నిలవండి, మగ్గం వర్క్ అనేది నిలవదు. కాబట్టి మీరు సపరేట్గా మగ్గం చేయించుకోవాలనుకుంటే మగ్గం బ్లౌజు సపరేట్గా వేరే బ్లౌజ్ తీసుకొని చేయించుకోవడమే. ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి, ఇది కూడా చాలా బాగా వచ్చింది. మేతి గోల్డ్కి కాఫీ బ్రౌన్ అండి, బ్లాక్ కాదు, కాఫీ బ్రౌనే వస్తుంది. మీకు అలా ఉంటుంది, బ్లాక్ లాగా వింటేజ్ స్టైల్ తీసుకున్నాము మెంతి గోల్డ్లో. చాలా మంచి పీస్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా బ్లౌజ్ కూడా మనకి ఇట్లా ఎక్కువ ఈ కాంబినేషన్స్లో తెప్పించాను. స్టాక్ ఇవే వెళ్తున్నాయి కాబట్టి ఈ కాంబినేషన్సే. 6200 మేడం, 6200 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎంత బాగుందో చూడండి శారీ, సూపర్ ఉంది మేడం. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ కూడా లేవు. అండ్ డబల్స్ కూడా ఉండవండి, కేవలం సింగిల్ పీస్ మాత్రమే ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. అసలు pastel green, fancy green, blouse వచ్చేటప్పటికి ఇట్లా కడ్డీ బార్డర్ కూడా వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, డ్రై వాష్, మగ్గాల మీద నేసినటువంటి చీరలు. 6200 మేడం, 6200 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ అండి, ఇంకొక బ్యూటిఫుల్ పీస్, చాలా బాగుంది. ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో, కాంబినేషన్ అయితే హైలైట్ అంటే హైలైట్ ఉంది madam. Complete vintage style checks design, box design వస్తుంది. అండ్ బ్లౌజ్ రెండు వైపులా కూడా మనకి బార్డర్ అయితే వస్తుంది. ఓకే చూడండి, లిమిటెడ్ స్టాక్ అవైలబుల్గా ఉన్నాయండి. కేవలం సింగిల్ పీసులు మాత్రమే, కేవలం సింగిల్ పీసులు మాత్రమే. నెక్స్ట్ అండి, రెడ్ వైన్ కలర్ కాంబినేషన్కి కాఫీ బ్రౌన్ అయితే వస్తుంది. బార్డరు మొత్తం అంతా శారీ అంతా చెక్స్, పైన కడ్డీ బార్డరు. ఇదంతా కూడా మనకి పళ్ళు. త్రూ అవుట్ శారీ, ఎంటైర్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. దీని బ్లౌజు ఇది. హ్యాండ్కి ఇలా మనకి మంచిగా సేమ్ కాంబినేషన్ తోటి హ్యాండ్కి కూడా రన్నింగ్లోనే బార్డర్ అయితే వచ్చేస్తుంది. 6200 మేడం, 6200 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇందాక ఆల్రెడీ చూపించినట్టున్నాను ఈ కాంబినేషన్. సేమ్ శారీయా? Same sari, same sari, double piece ఇది ఒకటి వచ్చినట్టుంది మేడం. నెక్స్ట్ పీస్ ఎంత బాగుందో చూడండి శారీ అసలు, వావ్, చాలా బాగుందండి. Beautiful sari madam. Blouse వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. ఎంత బాగుందో చూడండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ అండి. 6200, 6200 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. And last and final piece. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని అయితే మాత్రం మీకు కావాలనుకుంటే షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. లోకల్గా అయితే మన షాప్కి రావాలనుకుంటే రావచ్చండి. విజిటింగ్ కూడా అవైలబుల్గా ఉంది. విజిటింగ్ కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి మేడం, లొకేషన్ సెండ్ చేస్తాం. గుంటూరు మాది, అమరావతి రోడ్డు, నగరాలండి. మెయిన్ సిటీ ప్రాపర్ లోకల్గా ఉంటుంది షాప్ మంది. ఓకే, దూరం కూడా ఉండదండి, ప్రాపర్ లోకల్గా వస్తుంది, ఇబ్బంది ఏం లేదు, డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. Next piece madam. Madam next piece అండి, చూడండి ఎంత బాగుందో. ఇది కూడా beautiful sari madam. Last and final piece, Venkatagiri handloom పట్టు శారీస్ మేడం. ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కొత్త కొత్త వీడియోస్ అన్నీ కూడా వచ్చేస్తాయి, వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాం, చూసుకోండి. మధ్యాహ్నం టైంలో లైవ్ అయితే ఉంటుంది. Okay, thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.